స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు మరి ఒక మాట నేర్చుకుందాం. పౌరుషం గలవారై ఉండుడి అంటా ఉన్నాడు. పౌరుషం కలిగి ఉండాలట. ప్రభు నమ్ముకున్న మనము పౌరుషం కలిగి ఉండాలి. మనం ఏ ప్రభునైతే నమ్ముకున్నామో ఆ ప్రభువుకు మాట రానివ్వకుండా, ఏ దేవునైతే నమ్ముకున్నామో ఆ దేవునికి మాట రానివ్వకుండా మన భక్తి జీవితాన్ని, మన ప్రవర్తనని కాపాడుకుంటూ ముందుకెళ్ళాలి. ఎందుకంటే భక్తి చేసే మనము ఈ చుట్టూ ఉన్న సంఘం, సమాజం, మనుషులు చూస్తూ ఉంటారు. మనల్ని బట్టి దేవుని మహింపరచాలి. మనల్ని బట్టి దేవుని నామాన్ని అవమానం తేకూడదు. అందుకనే ప్రభు అన్నారు, నన్ను నమ్ముకొని నా మాట ప్రకారం చేయక ప్రభువా ప్రభువా అని పిలవడం దేనికి? మిమ్మల్ని బట్టే కదా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుందని ప్రభువారు చాలా మాటలు చెప్పిన్నారు. కనుక మనము పౌరుషం కలిగి ఉండాలి. నా దేవునికి మాట వస్తుందేమో, నా ప్రభువుకి మాట వస్తుందేమో, నా సంఘానికి మాట వస్తుందేమో, నా భక్తి జీవితానికి మాట వస్తుందేమో, అలాగే నా కుటుంబానికి మాట వస్తుందేమో, నన్ను నమ్ముకునే వారికి మాట వస్తుందేమో అని పౌరుషం కలిగి జీవించాలి. దేవుని కొరకు పౌరుషం కలిగిన వాళ్ళు కావాలి. కనుక దేవునికి మాట రాకుండా నీ ప్రవర్తన బట్టి నీ దేవుణ్ణి మర్యాదని, గౌరవాన్ని కాపాడుకోవాలి. కనుక లేదంటే దేవుని నామాన్ని అవమానపరచకూడదు. అందుకని దేవుని కొరకు పౌరుషం కలిగి కార్యాలు చేయాలి. పౌరుషంతో బతకాలి, పౌరుషంతో జీవించాలి. దేవుని కొరకు పవిత్రంగా పౌరుషంగా నడుస్తూ ఉంటే దేవుడు ఇష్టపడతాడు, మెచ్చుతాడు. అంతేకాదు దేవుడు దీవిస్తాడు. దావీదు మహారాజు తను నమ్ముకున్న దేవునికి గొలియాతు దూషించాడని పౌరుషంతో ముందుకెళ్తాడు. అంతేకాదు గొలియాతుని తల ఛేదిస్తాడు. అలాగని ఇప్పుడు ప్రతి ఒక్కరిని చంపమని కాదు, కానీ మన యొక్క నమ్మకాన్ని ఎవరూ కూడా నిందించకుండా కాపాడుకుంటూ ముందుకెళ్ళిపోవాలి. మన మాటలో కానీ, ప్రవర్తనలో కానీ, క్రియలో కానీ, అలాగే మన యొక్క జీవన విధానంలో కానీ ఎదుటి వాళ్ళకి మనం అభ్యంతరకరంగా ఉండకుండా ప్రభు దృష్టిలో మనం ఏం చేయాలి? ప్రభు పేరు తీస్తూ పౌరుషం కలిగి లోకంలో బతకాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. నా పేరు శ్రీనివాస్ అంటోని. నా phone number, PhonePe number, WhatsApp number 8179955458. ఈ పరిచయకు ప్రోత్సహించండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. Thank you. ప్రార్థన. దేవతండ్రి, ప్రభు తండ్రి, ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తెరవండి. మీ దొడివని తెలుసుకుంటే సహాయం చేయండి. అందరూ రక్షించి అందరినీ కాపాడని దీవించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Thank you.